కాంగ్రెస్ పార్టీ మేము పవర్లు వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్ లోకల్ బాడీలో ఇస్తామని కామారెడ్డిలో రేవంత్ రెడ్డి గారు సిద్ధరామయ్య కర్ణాటక ముఖ్యమంత్రి ముందు అనౌన్స్ చేయడం జరిగింది తర్వాత ఎన్నికలైన గెలిచిన తర్వాత రాహుల్ గాంధీ సందేశం ఏదైతే మ్యారథాన్ వాక్ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఆయన ఒక ఆలోచన వచ్చింది బడుగు బలహీన వర్గాలలో ఎస్సీ ఎస్టీలే కాదు బీసీలకు కూడా న్యాయం అన్యాయం జరుగుతుంది ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి వీ కమ్ టు ది పవర్ విల్ కండక్ట్ క్యాస్ట్ వైజ్ సెన్సెస్ అకార్డింగ్ టు దట్ జితినా హిస్సేదారి అంటే అకార్డింగ్ టు దేర్ పాపులేషన్ దే విల్ గెట్ దేర్ రిజర్వేషన్ అన్నారు అది పూర్తి అయిపోయింది అది రావడంతో ప్రభుత్వం రావడంతో లో నిర్ణయం తీసుకొని నూట యాభై కోట్లు శాంక్షన్ చేసి కూరగాయన జరిపించారు ఆ తర్వాత నలభై రెండు పర్సెంట్ అనౌన్స్ చేయడం జరిగింది అసెంబ్లీలో అందరూ పాస్ చేశారు ఎప్పుడైతే ఈ కార్యక్రమం మరి ముందుకు పోవాలని నైన్త్ ఏదైతే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని ఆలోచనతో మా ముఖ్యమంత్రి గారు ఆయన జివో కూడా దిగడం జరిగింది ఆ తర్వాత కూడా ఏం జరగలే ఇప్పుడు అన్ని పార్టీలు రోజు లేస్తే డైలీ పేపర్లో ప్రతి దగ్గర కూడా బీసీ సంఘాల మీటింగ్లు అదేవిధంగా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సు దాంతో పాటు మా ముఖ్యమంత్రి గారు ఢిల్లీ కూడా తీసుకెళ్ళారు గవర్నర్కి ఇచ్చింది న్యాయం జరగలే ప్రెసిడెంట్ కలుద్దామంటే న్యాయం జరగలేదు కాబట్టి దీని మీద ఒత్తిడి పెంచాలన్న ఉద్దేశంతో అన్ని రాజకీయ పార్టీలు అన్ని కుల సంఘాల ఈవెన్ ఉస్మాన్ యూనివర్సిటీ జేఈసీ అనుకో అందరు కూడా నలభై రెండు శాతం ఇవాల్సిందే అని పట్టుదలతో ఉన్నారు కానీ నిజంగానే మనకు న్యాయం జరగాలంటే నాకు ఒక ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉంది ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేస్తే ఆల్టర్నేట్ ఏమిటి అని ఆలోచన చేస్తే పార్లమెంటు అప్పుడు సోనియా గాంధీ దగ్గర పోవడం సోనియా గాంధీకి చెప్పడం అయ్యా మేము తెలుగులాగా మలయాళము కన్నడ ఓరియాలో జరుగుతాం కానీ టాలెంట్ ఎవరి సొత్తు కాదు భగవంతుడు అందరికీ ఇస్తాడమ్మా అంటే ఏం చేయాలంటే మన్మోహన్ సింగ్ గారు చెప్పండి ప్రధానమంత్రి ఆయన బిల్లు పెడితే అందరు సహకారం తీసుకుంటామను తీసుకున్నాం అందరు ఎంపీలు మద్దతు ఇచ్చారు బిల్ పాస్ అయింది అదే విధంగా ఇవాళ నైన్త్ షెడ్యూల్లో రావాలంటే మనం అందరినీ కలవాలిరా బాబు మనం ఎన్ని ఉద్యమాలు ఇక్కడ చేసినా ఉద్యమం రోజు పేపర్లు వస్తుంది రోజు ఒత్తిడి పెరుగుతుంది కానీ ఢిల్లీలో ఒత్తిడి పెరగాలి అంటే రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రులు కానీ పార్లమెంట్ మెంబర్ ఎందుకంటే వింటర్ సెషన్ ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుండొచ్చు అనుకుంటా నవంబర్ డిసెంబర్లో ఈ సంవత్సరం అయిపోతుంది కనుక ఆ ఒత్తిడి పెట్టడానికి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలవాలి అందరు ఎంపీలను కలవాలి దాని మీదనే లాభం అవుతుంది మనం ఎన్ని రోజులు ఇవ్వాలి ఆఖరుకు మహాత్మా గాంధీ గారి దగ్గర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారు పెట్టిన రెండు గంటలు మేము అక్కడ భజన చేశాం మీరు దేశానికి స్వాతంత్రం తెచ్చారు బ్రిటిష్ వారిని పంపించారు కనుక మాకు న్యాయం జరుగుతలేదు అని గాంధీ సమాధి దగ్గర కూడా కూర్చోవడం జరిగింది ఇప్పుడు ఒకటే కార్యక్రమం రేపు ఏది జూబ్లీ ఎలక్షన్స్ అయిపోతుంది పదకొండు పద్నాలుగు నాడో పదమూడు నాడో రిజల్ట్ వచ్చిన తర్వాత అందరం కూడా ముఖ్యమంత్రులను కలవాలి పార్లమెంట్ మెంబర్లను కలవాలి చలో ఢిల్లీ అదేవిధంగా కొన్ని రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు కూడా మధ్యప్రదేశ్ కానీ ఆంధ్ర కానీ ఎవరైతే అగ్రకులాల ఉన్న వాళ్ళు కూడా బీసీలు కాక పెద్ద అగ్రకులాల కూడా కలుద్దాం మాకు న్యాయం చేయండి ఎన్ని రోజులు మాతోటి అన్యాయం జరుగుతుంది క్రిమినైన్ ఉన్నది మాకు మాకు సెపరేట్ మినిస్ట్రీ అంటే అది ఇయ్యలే కులగాన జరగలే ఈ కులగాన చేశాం అని చెప్పడానికి అన్ని రాష్ట్రాలలో తిరుగుదాం ఎందుకంటే ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం ఎన్ని చేసినా ఎన్ని ధర్నాలు చేసినా ఎన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలంటే నాయకుల దగ్గర అది బీజేపీ సర్కారు నరేంద్ర మోడీని ఒప్పియడానికి నరేంద్ర మా ముఖ్యమంత్రి గారు కూడా కిషన్ రెడ్డిని కూడా అడిగాడు నువ్వు మీ ఎంబడి వస్తామంటే ఆయన తీసుకుపోతున్నాడు కనుక మనమే అందరి దగ్గర అందరి ముఖ్యమంత్రిలో ఒత్తిడి తీసుకొస్తే అందరు ఎంపీలకి నైన్త్ షెడ్యూల్లో బిల్లు పాస్ అయితేనే మనకు నలభై రెండు వస్తుంది ఇక రాదురా బాబు ఇక మనం ఒక ఆలోచన చేయండి అన్ని ఆర్గనైజేషన్స్ ఎన్నైతే బీసీ సంఘాల వాళ్ళు మనం ఇక్కడ ఎన్ని చేసినా అది కొంత ఒత్తిడి పెరుగుతుంది కానీ ఢిల్లీలో ఒత్తిడి పెరగాలి ఢిల్లీలో ఒత్తిడి పెరగాలి అంటే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు అన్ని రాష్ట్రాల ఎంపీలను కలుద్దాం మాకు న్యాయం చేయబందాము గతంలో ఐఐటి ఐఐఎంలో మీరు వల్లనే మాకు పాస్ అయింది మా పిల్లలు ఇంజనీర్లు అయినరు డాక్టర్లు అవుతుండ్రు మంచి భవిష్యత్తు వస్తుంది మా భవిష్యత్తు కూడా లోకల్ బాడీలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు కావాలంటే మనం ఢిల్లీలో అదేవిధంగా ఇతర రాష్ట్రాలలో తిరిగి ముఖ్యమంత్రులను కలుద్దాం ఎంపీలను కలుద్దాం అందరం దీనికి ముఖ్యమంత్రి గారు పూర్తి సహకారం చేస్తాడు అదేవిధంగా మహేష్ కూడా సహకారం చేస్తాడు మనం అక్కడికి పోతేనే తెలుసుకుందాం ఎందుకంటే కొందరి వల్ల ఎవరు నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కావడానికి పార్టీలు ఏవైతే మద్దతు ఇచ్చినాయో వాళ్ళ దగ్గర కూడా పోదాం ఎందుకంటే వాళ్ళ వల్లనే ఆయన ప్రధానమంత్రి అయిన కానీ వాళ్ళ ఒత్తిడి కూడా కావాలి కాబట్టి తప్పనిసరిగా అందరి దగ్గరికి పోదాం ఇది సాధించుకుందాం ఎందుకంటే నేను గతంలో ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా సాధించిన అదేది పార్లమెంట్లో పాస్ అవుతుంది నైన్త్ షెడ్యూల్లో ఏదైతే వస్తేనే ఈ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఎత్తేస్తేనే మనకు నలభై రెండు వస్తుంది దీనివల్ల లోకల్ బాడీలు అవుతుంది రేపు వచ్చే చట్టం వస్తేనే మనకు న్యాయం జరుగుతుంది ఎందుకంటే ఫ్యూచర్లో ఏది ఎమ్మెల్యేలు కావాలన్నా ఎంపీలు కావాలన్నా చట్టం రావాలి ఆ చట్టం గురించి మనం అందరం ప్రయత్నం చేద్దాం దానికి ప్రభుత్వం పూర్తి సహకారం ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో రేపు జరగబోయే ఏది జూబ్లీస్ ఎలక్షన్స్లో తప్పటికీ మెజార్టీతో మరి మన యాదవ్ నవీన్ యాదవ్ గెలుస్తాడు కనుక దాని కాగానే ఈ కార్యక్రమం పెట్టుకుందాం ఇది ఎన్ని రోజులు చేసినా ఎన్ని రోజులు కష్టపడ్డ పేపర్లలో వస్తుంది అంతవరకే కానీ పార్లమెంటులో మద్దతు కావాలంటే అది మమతా బెనర్జీ కావచ్చు లేకపోతే ఎవరు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కలిసి మనకు న్యాయం చేయమని కోరుదాం ఎంపీలను కలుద్దాం అక్కడ వాళ్ళ దగ్గర వారి సహకారం తీసుకుంటే ఈ బిల్లు పాస్ అవుతుంది కాబట్టి రోజు మీటింగ్లు అవుతున్నాయి ఇప్పటిదాకా నేను అనుకున్న అరవై డెబ్బై మీటింగ్లు అయినాయి అన్ని కుల సంఘాలు ఏది ఆల్ పార్టీ మీటింగ్ కానీ అదేవిధంగా ఏది రౌండ్ టేబుల్ కాను ఇన్ని అయ్యాయి కానీ ఇక్కడే జరుగుతుంది కానీ ఢిల్లీ లెవెల్లో మనం మాట్లాడగలిగి ఎంపీలను ముఖ్యమంత్రుల సపోర్ట్ తీసుకుంటే ఈ బిల్లు పాస్ అవుతుంది ఇప్పుడు కాకపోతే మన జీవితంలో ఎప్పుడు కాదు కాదు దీని ఆఖరు ఏదైతే మహాత్మా గాంధీ ఆ లాస్ట్ వరకు అహింస ద్వారా సాధించుట మనం కూడా అందరి దగ్గర పోయి చేతులు జోడించి దండం పెట్టి మాకు న్యాయం చేయండి అని అడుగుదాం తప్పనిసరిగా అగ్ర కులాలలో కూడా మార్పు వస్తుంది ఇవాళ దూడు రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ కూడా అగ్రకులాలే రేవంత్ రెడ్డి కూడా అగ్రకులాలైనా బడుగు బలైన వర్గాలు బీసీలకు న్యాయం చేయాలని బిల్లు తెచ్చిండ్రు ఈ బిల్లు సాధించుకోవాలంటే మనం ఢిల్లీ వెళ్ళాలి అన్ని రాష్ట్రాలలో తిరుగుతామని ఒక సీనియర్ నాయకుడిగా అందరికీ విన్నట్టు చేస్తున్నాం రోజు మీటింగ్లు అవుతున్నాయి మనం ఈడనే మాట్లాడుతున్నాం కానీ ఢిల్లీ లెవెల్లో మనం ఒత్తిడి ఒత్తిడి అంటే రిక్వెస్ట్ ఒత్తిడి అంటే కొట్లాడ కాదు మాకు న్యాయం చేయండి మహాప్రభు అని అడుగుదామని కోరుతున్నా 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 థ్యాంక్ యూ విగ్రహపరిచి ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా పిలుస్తానని ఈ ఎలక్షన్ అయినక పిలుస్తుండదు నా ఉద్దేశంలో థ్యాంక్ యూ